Yogoda Satsanga Society of India వారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద ఎపిసోడ్ 1. పరమహంస యోగానంద 1893 నుండి 1952 ఆధునిక కాలంలోని ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తులలో ఒకరిగా పరిగణించబడ్డారు. బెస్ట్ సెల్లింగ్ ఆధ్యాత్మిక క్లాసిక్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి రచయిత, ఈ ప్రియమైన ప్రపంచ గురువు లక్షలాది మంది పాఠకులకు తూర్పు దేశాల శాశ్వత జ్ఞానాన్ని పరిచయం చేశారు. ఆయన ఇప్పుడు పశ్చిమ దేశాలలో యోగా పితామహుడిగా విస్తృతంగా గుర్తింపు పొందారు. ఆయన 1917లో యోగదా సత్సంగ సొసైటీ ఆఫ్ ఇండియా మరియు 1920లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ను స్థాపించారు. ఇవి శ్రీ శ్రీ మృణాళిని మాతా తర్వాత ఐదవ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ శ్రీ స్వామి చిదానందగిరి నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా ఆయన ఆధ్యాత్మిక వారసత్వాన్ని కొనసాగిస్తున్నాయి. పరమహంస యోగానంద తన సమగ్ర బోధనలతో లక్షలాది మంది జీవితాలను గాఢంగా ప్రభావితం చేశారు. క్రియా యోగ ధ్యాన శాస్త్రం. అన్ని నిజమైన మతాల అంతర్లీన ఐక్యత. శరీరం, మనస్సు మరియు ఆత్మలో సమతుల్య ఆరోగ్యం మరియు శ్రేయస్సు యొక్క కళ. ఆయన బోధనలు మరియు బోధించిన ధ్యాన పద్ధతులు నేడు అందుబాటులో ఉన్నాయి. యోగదా సత్సంగ పాఠాలు, యోగానందజీ స్వయంగా ప్రారంభించిన సమగ్ర గృహ అధ్యయన శ్రేణి. భారతదేశం మరియు పొరుగు దేశాలలో తన బోధనలను వ్యాప్తి చేయడానికి ఆయన స్థాపించిన సంస్థ YSS నుండి పుస్తకాలు, రికార్డింగ్లు మరియు ఇతర ప్రచురణలు. దేశవ్యాప్తంగా ఉన్న YSS ఆశ్రమాలు మరియు ధ్యాన కేంద్రాలలో యోగదా సత్సంగ సొసైటీ ఆఫ్ ఇండియా సన్యాసులు నిర్వహించే కార్యక్రమాలు. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. https://www.youtube.com/@mybcs33.